హే హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే సౌండ్, ఓజీ ఓజీ అని. కారణం, మొన్న రిలీజ్ చేసిన ఓజీ ఫస్ట్ స్ట్రోమ్ చేసిన ప్రకంపనలు అన్నీ ఇన్ని కావు. ఒక్క సాంగ్కే ఇలా ఉంటే ఇక మూవీ వస్తే అభిమానులు ఆపడం ఎవరి తరం కాదు. రీసెంట్గా పవన్ హరిహర వీరమల్లుతో డిసప్పాయింట్ చేసిన ఓజీతో వింటన్ పవన్ని చూస్తామని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ కొందరు పవన్కి గ్యాంగ్స్టర్ మూవీస్ కలిసి రాలేదు అని అంటున్నారు. కారణం, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ చేసిన గ్యాంగ్స్టర్స్ మూవీస్ అయిన బాలు ఇంకా పంజా ఫ్లాప్ కావడమే ఇందుకు కారణం. మరి ఇది నిజమా లేక కాదా అని ఒకసారి పరిశీలిస్తే, 2004లో రిలీజ్ అయిన బాలు విషయానికి వస్తే ఇదొక అండర్ వరల్డ్ మాఫియాతో కూడిన లవ్ యాక్షన్ మూవీ. ఇందులో పవన్ కళ్యాణ్ గని అనే పవర్ఫుల్ మాఫియా రోల్లో కనిపించారు. ఇది ఢిల్లీ బ్యాక్డ్రాప్లో నడుస్తుంది. అసలు ఈ మూవీకి గని అనే పవర్ఫుల్ టైటిల్ పెట్టాలి, కానీ తన ప్రేమ కోసం మార్పు చెందే మనిషిగా బాలు ABCDFG అనిగా మార్చారు. కరుణాకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ గ్యాంగ్స్టర్ మూవీ బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. ఇక 2011లో రిలీజ్ అయిన stylish action gang war movie Panja. ఈ మూవీకి తమిళ స్టైలిష్ డైరెక్టర్ విష్ణువర్ధన్ డైరెక్ట్ చేశారు. ఈ మూవీ సాంగ్స్ మాత్రం అప్పట్లో ట్రెండ్ సెట్ చేశాయని చెప్పాలి. ఈ మూవీని కూడా అంతే స్టైలిష్గా తీర్చిదిద్దారు దర్శకులు. ఇందులో పవన్ కళ్యాణ్ అంతర్ సంఘర్షణ ఎదుర్కొని గ్యాంగ్స్టర్ పాత్ర పోషించారు. పవన్ కళ్యాణ్ లుక్స్ మాత్రం ఆసమని చెప్పొచ్చు. దానికి తగ్గట్టే పవర్ఫుల్ టైటిల్ పెట్టారు. కానీ కథలో కొత్తదనం లేకపోవడంతో మూవీ ఫ్లాప్గా నిలిచింది. కానీ ఈ మూవీని ఇప్పుడు రిలీజ్ చేస్తే మాత్రం ఓజీకి సమానంగా హిట్ కొడుతుంది. ఇక ఇప్పుడు 2025లో రిలీజ్ అవబోతున్న చిత్రం ఓజీ. ఇది కూడా గ్యాంగ్స్టర్ చిత్రం కావడంతో కొందరు ఈ మూవీ మీద సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ మూవీ మాత్రం తన రెండు చిత్రాల్లో కాదని బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధిస్తుందని పవన్ అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ మూవీ సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతుంది. అంతకుముందే అంటే సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మూవీ ట్రైలర్ రాబోతుంది. ఆ తర్వాత మరో అప్డేట్, ఆపై ప్రీ రిలీజ్ ఈవెంట్, ఇలా వరుస అప్డేట్స్తో ఓజీ సంచలనం సృష్టించబోతుంది. ఇక అభిమానులు సెప్టెంబర్ 25న థియేటర్లో చేసే సందడి కోసం ఎదురు చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.